శ్రీ రామకృష్ణాయతే నమః. ఇంతకుముందు భాగంలో మనం శ్రీ రామకృష్ణులకు ఆ జగన్మాత ఇచ్చిన దివ్య దర్శనం గురించి తెలుసుకున్నాం. ఈ భాగంలో వారి అద్భుతమైన ఆధ్యాత్మిక సాధన వల్ల వారికి కలిగిన దివ్యోన్మాదం గురించి తెలుసుకుందాం. జగన్మాత ప్రథమ దర్శనం తర్వాత శ్రీరామకృష్ణులు దివ్యమైన ఆనందంలో లీనమైపోయారు. ఏ పని చేయలేకపోయేవారు. అమ్మవారి పూజను కూడా ఆయన సక్రమంగా నిర్వహించలేకపోయారు. ఆయన మేనల్లుడైన హృదయ్ ఆయనకేదో జబ్బు చేసిందనుకుని వైద్యుల ద్వారా చికిత్స చేయించడం మొదలుపెట్టారు. ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన ఆలోచనలు ఎలా ఉండేవో ఆయన శిష్యులతో ఒకమారు ఇలా చెప్పారు. ఆలయంలో ఒక ధ్యాన స్థితిలో ఉన్న భైరవ విగ్రహం ఒకటి ఉండేది. దానిని చూపి నా మనస్సుకు నువ్వు కూడా ఇలా నిశ్చలంగా నిశ్శబ్దంగా కూర్చుని అమ్మ పాదాలను ధ్యానించాలి అంటూ చెప్పేవాడిని అని చెప్పేవారు. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆయన అవయవాలన్నీ పాదాల నుండి పైదాకా కట్ కట్ మనే ధ్వనితో ఎవరో తాళం వేస్తున్నట్టుగా బిగించినట్టుగా అనిపించేది. అలాగే ధ్యానం నుండి లేచేటప్పుడు పైనుండి కింది వరకు కీళ్ల తాళాలన్నీ తెరిచేదాకా ఆయన్ని ఎవరో అదిమి పెట్టి కూర్చోబెట్టినట్లుగా ఆయనకు అనిపించేది. ఇక ధ్యానంలో ఆయనకి కలిగిన అనుభూతులు చాలా అద్భుతమైనవి. ధ్యానానికి ఆయన కూర్చున్న తర్వాత మినుగురు పురుగుల లాంటి జ్యోతి బిందువులు ఆయనకు కనిపించేవి. మంచులాగా జ్యోతి దొంతరలోలాగా నలువైపులా వ్యాపిస్తున్నట్టుగా కాంతి కనిపించేది. ఇవి దగదగా మెరిసే వెండి తీగల తరంగాలలాగా సర్వత్రా వ్యాపించినట్టుగా ఆయన చూసేవారు. కొన్నిమార్లు కళ్ళు మూసుకొని ధ్యానంలో ఈ కాంతిని దర్శించేవారు. మరికొన్నిసార్లు కళ్ళు తెరిచినప్పుడు కూడా ఆయనకి ఈ కాంతి తరంగాలు కనిపించేవి. అయితే వాటి అర్థమేంటో ఆయనకు తెలిసేది కాదు. అందుకే ఆయన ఎంతో వ్యాకులతతో అమ్మవారిని ఇలా ప్రార్థించేవారు. అమ్మా, నాకు ఏమవుతుందో అర్థం కావడం లేదు. నిన్ను పిలిచే మంత్రాలేవి నాకు తెలియవు. నీ దర్శనం నాకు ఎలా కలుగుతుందో ఆ మార్గాన్ని నువ్వే నాకు బోధించాలి తల్లి అంటూ ఎంతో వేదనతో అమ్మవారిని వేడుకునేవారు. జగన్మాత దర్శనం తర్వాత శ్రీరామకృష్ణుల చర్యలలో ఎంతో మార్పు వచ్చింది. అప్పటి నుండి అమ్మవారితో ఆయన ఒక పసిపిల్లవాడిలాగా మాట్లాడుతూ ఉండేవాడు. ఇది చూసిన జనాలు వింతగా అనుకునేవారు. ఇంతకుముందు వారికి విగ్రహంలో అమ్మవారు దర్శనమిస్తున్నట్లుగా కనిపించేది. కానీ ఇప్పుడు విగ్రహం అన్న భావనే లేదు. పూర్తిగా సజీవంగా అమ్మవారు మాత్రమే ఆయనకు దర్శనమిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆయన మేనల్లుడైన హృదయ్ ఆయన పూజ చేస్తున్న సమయానికి అక్కడికి వెళ్ళి చూస్తే శ్రీరామకృష్ణులు మందార పువ్వులు బిల్వపత్రాలు చేతిలో పుచ్చుకొని అమ్మవారికి నైవేద్యాన్ని అర్పిస్తూ, అమ్మా ఇప్పుడే తినొద్దు, మంత్రాలు చదవాలి, కాసేపు ఆగు అంటూ మాట్లాడడం విన్నాడు. ఒకరోజు నైవేద్యం పెట్టే సమయంలో గుడిలోకి ఒక పిల్లి వచ్చింది. ఆ పిల్లిని చూస్తూ, అమ్మ అన్నం తింటావా, తిను తిను అంటూ నైవేద్యాన్నంతా ఆయన పిల్లికి తినిపించేశారు.
రామకృష్ణుల ఈ ప్రవర్తన ఆలయ యజమానులకు తెలిస్తే ఏమవుతుందో అని హృదయ్ భయపడ్డాడు. ఎలాగో ఈ విషయం మధుర్బాబు గారికి తెలిసింది. ఆయన ఒకసారి రామకృష్ణుల పూజా విధానాన్నంతా గమనించారు. ఆ తర్వాత మరుసటి రోజు ఆలయ ఉద్యోగులకు ఒక లేఖ పంపించారు. రామకృష్ణుల పూజా విధానానికి ఎవ్వరూ ఎలాంటి ఆటంకము కలిగించకండి అని అందులో రాశారు. ఇటువంటి ఆధ్యాత్మిక అనుభూతులు సాధారణమైన వ్యక్తులను తాకితే వారి శరీరం భరించలేదు. శ్రీరామకృష్ణుల వంటి అవతార పురుషులు మాత్రమే ఇటువంటి ఆధ్యాత్మిక తరంగాలను తట్టుకోగలరు. ఆధ్యాత్మిక సాధనలు చేస్తున్నప్పుడు శ్రీరామకృష్ణుల శరీరంలో అనేక మార్పులు జరిగేవి. ఒక్కొక్కప్పుడు ఆయన శరీరంలో భరించలేనంత మంట కలిగేది. ఎవరో కారం చల్లినట్లుగా అనిపించేది. దీనికి కారణం పూజ చేస్తున్నప్పుడు శరీరంలో ఉన్న పాపపురుషుడు దగ్ధం అవ్వడమే అని ఆయన చెప్పేవారు. ఒకమారు ఆయన పంచవటిలో ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన శరీరం నుంచి నల్లని రంగుతో ఒక పురుషుడు బయటికి వచ్చాడు. అదే శరీరం నుంచి మళ్ళీ తేజోమయమైన శరీరంతో కాషాయ వస్త్రాలు ధరించి త్రిశూలం పట్టుకున్న ఒక దివ్య పురుషుడు బయటికి వచ్చి ఆ నల్లని పాప పురుషుణ్ణి వధించాడు. ఇది జరిగిన తర్వాత ఆయన శరీరంలో ఉండే మంటలు తగ్గిపోయాయట. శ్రీ రామకృష్ణుల ప్రవర్తన గురించి, పూజా విధానాల గురించి మధుర్బాబు తన అత్తగారైన రాణి రాస్మణి గారికి చెప్పడం జరిగింది. ఒకరోజు రాణి రాస్మణి జగన్మాతను పూజించడం కోసం కాళికాలయానికి వెళ్ళింది. అప్పుడు జగన్మాత మీద ఒక భక్తి గీతాన్ని వినిపించమని రాణి శ్రీరామకృష్ణుల్ని కోరింది. వారు ఎంతో భక్తితో ఒక గీతాన్ని ఆలపిస్తున్నారు. కానీ రాణి మాత్రం గీతభావంలో మనస్సును నిలపక ఆస్తి విషయాల గురించి, దావా గురించి ఆలోచించసాగింది. ఆమె మనసులోని ఆలోచనలను గ్రహించిన శ్రీరామకృష్ణులు, జగన్మాత సమక్షంలో కూడా నీ మనస్సును మాత మీద లగ్నం చేయకుండా ప్రాపంచిక విషయాల మీద పెడతావా, ఛీ, ఇక్కడ కూడా ఆ పాడు ఆలోచనలేనా అంటూ భావావేశంలో రాణి చెంపపై కొట్టారు. రాణి తన మనోదౌర్బల్యాన్ని తెలుసుకుని పశ్చాత్తాపపడింది. అప్పటి నుండి శ్రీరామకృష్ణుల పట్ల ఆమె భక్తి మరింత పెరిగింది. ఇంకొంతకాలం తర్వాత శ్రీరామకృష్ణుల భక్తి ఎంత అధికమైందంటే ఆయన పూజ, అమ్మవారి సేవ చేయలేకపోయేవారు. శాస్త్రాలను అనుసరించి భక్తి విపరీతంగా పెరిగే కొద్దీ కర్మలన్నీ వాటంతటవే తొలగిపోతాయి. అమ్మవారి దర్శనం ఏమాత్రం ఆలస్యమైనా ఆయన విలవిల్లాడిపోయేవారు. పసిపిల్లవాడిలాగా నేలపై పడి దొర్లుతూ ఏడ్చేసేవాడు. తర్వాతి సంఘటనలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్తే.